ఏప్రిల్ 14 నుంచి మనకి 2025 సంవత్సరంలో ఈ పంచగ్రహ కూటమి వస్తుంది. బుధ, శుక్ర, రాహు, శని ఈ గ్రహాలు 4 మీనరాశిలో ఉండడం, మీనరాశిలో ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశిలోకి వెళ్ళిపోవడం, అలాగే ఈ యొక్క కేతువు మనకి కన్యారాశిలో ఉండడం, ఈ గ్రహ సంపుటి వల్ల మనకి 5 గ్రహాలు ఒకే రాశిలో లేకపోయినప్పటికీ ఒకే కక్షలో ఉండడం వల్ల మనకి ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి మనకి ఇది మే 14వ తేదీ వరకు ఈ విధంగా మనకి ఈ లక్షణాలన్నీ కూడా ఉన్నప్పటికీ ఆ గురు దృష్టి ఉన్నదా లేదా, మరి గురు మిగతా గ్రహాల సంచారం వలన ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావాలు అప్స్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయో మనం చూడాలి. ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుందని మనం చూసాము ప్రపంచంలో. పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, సప్తమగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి ఇలాగా 1964 62వ సంవత్సరంలో ఫిబ్రవరి 4న అష్టగ్రహ కూటమి వచ్చింది మనకు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో. మరి అదేవిధంగా అరిష్టాలు అన్నీ జరుగుతాయని చెప్పారు. అంటే అరిష్టాలంటే మనం ఏదో ఎలా ఊహిస్తామంటే మనకి ఏవో భూకంపాలు వచ్చేస్తాయి, కేవలం ఆ కోణంలోనే మనం ఆలోచిస్తాం. పంచగ్రహ కూటమి అలా చేయదు. నకిలీగాళ్ళు విజృంభిస్తారు. ఇదంతా బుధుడు 5 కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది. అంటే ఏమాత్రం జ్యోతిషం రానటువంటి వాళ్ళు వచ్చి జ్యోతిషం చెప్పడం, అలాగే ఏమాత్రము పాఠాలు రానటువంటి వాళ్ళు వచ్చి పాఠాల్లో ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్లో చెప్పడం, ఏమాత్రం వైద్యశాస్త్రం తెలియనటువంటి వాళ్ళంతా వచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్లుగా వైద్యాలు చేయడం. ఉదాహరణకు ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ మేము అబ్జర్వ్ చేస్తుంటాం, నాణ్యత తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. గతంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్కి ఉన్నటువంటి నాలెడ్జ్ మరి ఇప్పుడు మన ఫ్రెషర్స్కి ఉందా అంటే medical shop, senior medical shop ఓనర్ని అడిగి వీళ్ళు మందులు రాయడం మనం చూస్తూ ఉంటాం. అలాగే ఒకానొక సమయంలో ఇంజనీరింగ్ చదివినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సేమ్ ఉంటుందా? మరి బ్రిడ్జెస్ కట్టేటప్పుడు ఎందుకు కొలాప్స్ అవుతున్నాయి బ్రిడ్జెస్?
ఇవి అంత సొంతంగా వీళ్ళు మరి ఈ డిజైన్లన్నీ గీయగలుగుతున్నారు. ఇంజనీరింగ్ డిజైన్లు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మనం చూస్తున్నాం. సబ్జెక్ట్ లేదు. ఇంటర్వ్యూస్ ఎలా వెళ్తున్నారండి? Direct face to face interviews లేవు. కరోనా టైంలో ఫేస్ ఒకటిది, మాటలు ఒకటికి. ఈ యొక్క ఇంటర్వ్యూస్ అన్నీ కూడా ఇప్పుడు కూడా అలాగే మనకి జాబ్స్లో సాఫ్ట్వేర్ జాబులు జరుగుతున్నాయి. మరి అటువంటివి అలా జరుగుతాయని, అలాంటి ఇంటర్వ్యూస్, ఫేక్ ఇంటర్వ్యూస్ జరుగుతాయని చేసేవాళ్ళకి తెలుసు, కంపెనీస్కి తెలుసు, వెళ్ళేవాడికి తెలుసు. ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం. అయితే ముఖ్యంగా ఈ యొక్క శుక్రగ్రహం మనకి మీనరాశిలో ఉండడం, రాహుగ్రహం మరి మీనరాశిలో ఉండడం వల్ల ఈ జ్యోతిష శాస్త్రానికి ఈ యొక్క శుక్రుడి ఆధిపత్యం వల్ల ఏమవుతుందంటే జూనియర్లు, వేరే వేరే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కనీసం పరిశోధన లేనటువంటి వాళ్ళు, కనీసం గురు పరంపర లేనటువంటి జ్యోతిష్కులు బయలుదేరిపోతారు బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం అన్నట్టు. And these people they will dictate ఈ రాశిలాగా ఆ రాశిలాగా అని. చదువుకునే స్టూడెంట్స్ని చదువుకోకుండా గొళ్ళ చుట్టూ తిరగమనడం, చెట్ల చుట్టూ తిరగమనడం అండ్ కాపీలు కొట్టి. ఇప్పుడు చూడండి, I'm giving you a challenge. This is the first video in the entire spiritual field, in the Telugu field this year. పంచగ్రహ కూటమి మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి చూడండి, మొత్తం ప్రతి ఛానల్, యూజ్లెస్ ఛానల్స్ కూడా ప్రతి ఛానల్ ఈ వీడియోలు వస్తారో చూడండి. ప్రతి యూజ్లెస్ ఫెలో జ్యోతిష్కుడు ముసుగులో ఉన్నటువంటి అరటిపళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి అసలు సంబంధం లేదన్నమాట, గురు పరంపర లేదు. Who are your guru, who is your guru అంటే చెప్పేవాళ్ళు లేరు. అటువంటి వాళ్ళ వీడియోస్ వస్తాయి చూడండి. సో షష్టగ్రహ కూటమైన ఏ గ్రహ అష్టగ్రహ కూటమి ఎప్పుడో రాబోయేది. మనం ఏ సేమ్ ప్లాన్ మీద డిఫరెంట్ సోలార్ సిస్టమ్స్ మీద మనం విడుదల చేస్తాం. వెలాసిటీ చెప్పండి రా మొగుడా అని మనం ఇచ్చాం. ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. What is the velocity of Jupiter, what is the velocity of Mars, నిర్యాన్ planetary degrees అని హింట్స్ కూడా ఇస్తున్నాను. ఈ యొక్క ఈ వెలాసిటీకి యూనిట్స్ చెప్పండి రా, మ్యాగ్నిట్యూడ్స్ నేను చెప్తానంటున్నాను. యూనిట్సే చెప్పనోడు నువ్వు జ్యోతిష్యం ఎలా చెప్తావు, ఏ బేస్తో చెప్తావు నువ్వు? ఇప్పుడు నీకు గురు మహాదశ నడుస్తుందయా, గురు మహాదశలో కుజుడు జరుగుతున్నాడు విదశ, గురుడిలో కుజుడు నడుస్తున్నాడు. నీకు గురుడు స్పీడ్ ఎంతో తెలియదు, దాని యూనిట్స్ దాన్ని దేంతో కొలుస్తారో తెలియదు, కుజుడు స్పీడ్ ఎంతో తెలియదు, కుజుడిని దేంతో కొలుస్తారో తెలియదు. నువ్వు జ్యోతిషం ప్రెడిక్షన్స్ ఎలా చెప్పించుకున్నావు? బుద్ధి లేని ప్రజలు ఎలా వింటున్నారు?
ఇది మళ్ళీ మాకు కలగలేదండి, రాశులకి మాకు ఫలితాలు రాలేదంటే చదువు రానోడి దగ్గరికి వెళ్ళి చదువు చెప్పమంటే, మ్యాథ్స్ రానోడి దగ్గరికి వెళ్ళి మ్యాథ్స్ చెప్పమంటే నీకేమొస్తుంది? ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అనమాట. ఇప్పుడు జరగబోయేది అది. అంతేగాని భూకంపాలు వచ్చేస్తాయి, ఏం నాటకాలు దొప్పుతున్నారా ప్రతి ఒక్కడు, ప్రతి జ్యోతిష్కుడు? భూకంపాలు వచ్చేస్తాయి, కలియుగాంతం అయిపోద్ది, మొత్తం ప్రపంచం అంతా అస్తవ్యస్తం అయిపోద్ది, అష్టగ్రహ కూటమి. ఏం ఎందుకు అవ్వలేదు మరి? అడిగేవాళ్ళు లేడనా? ప్రజలు చూసేవాళ్ళు చూస్తున్నారనా? So the fake astrologers, fake knowledge, the original knowledge will be hijacked. చెప్పడం చేత కానీ చవటలు చెబుతారన్నమాట. సో ఛానల్స్ కూడా ఎక్కువైపోయి, వీడియోలు ఎక్కువైపోయి చెప్పేటటువంటి వాళ్ళు అంతా కూడా సబ్స్టాండర్డ్ స్టఫ్ వస్తుంటే మీకు వివేకం ఉన్నటువంటి వాళ్ళు, చదువు ఉన్నటువంటి వాళ్ళు, చెప్పేటటువంటి వాళ్ళు అందుబాటులో ఉన్నాడు. వాళ్ళు ఎలా వస్తారు? వాళ్ళు రారు కదా, ఛానల్స్కి రారు. సో వీళ్ళు బిజీగా అయిపోతే they will disguise themselves. They will ఎలా ఉంటుందంటే వాళ్ళు పండితుల ముసుగులో ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళ ప్రయోజనం, ఇటువంటి వాళ్ళ వల్ల మనకి ప్రజలకందరికీ కూడా how can they direct you, ఇలాంటివి జరుగుతాయి పంచగ్రహ కూటమిలో. పతివ్రతల రూపంలో పతితలు, వ్యాపారస్తుల రూపంలో చోరుగాళ్ళు. అంటే అది వ్యాపారం అంటే ఒక పద్ధతి ఉంటుంది. ఆడెవడో రాజస్థాన్ నుంచి ఐపీ పెట్టేస్తాడు, ఏమంటే మార్వాడి బిజినెస్ చాలా బాగుంటుందండి, మార్వాడి ఏం తెలుసురా నీకు మార్వాడి బిజినెస్ బాగుంటుందండి, నీకు ఎంతమంది మార్వాడీలు తెలుసు నాకు? I visited all the Gujarat and Rajasthan. అందులో ఒక 10% మనం తీసుకుంటే అక్కడ ఐపీలు పెట్టేసి వచ్చి ఇక్కడ బిజినెస్లు పెడతారు. ఇక్కడ మంచి నీట్గా ఇచ్చేస్తాడు. ఇక్కడే పుట్టినటువంటి తెలుగువాడి వీడు బిజినెస్ చేయడం చేత కాదు. వయసులో ఎలా చేసేవారండి వ్యాపారం? కౌంట్లు ఎక్కడుంది మరి? ఎందుకు కౌంట్లు మరి ఈ వ్యాపారాల ముందు, ఈ మార్వాడీల ముందు ఎందుకు నిలబడలేకపోతున్నారు? జనమంతా కూడా వీళ్ళు మేము చెప్పిన స్పీచ్లు మాకే చెప్తారా మీరు? కామెంట్ పెట్టే కొంతమంది ఎదవలు, ఎవరిని అడగలరా మీరు? మీకు దమ్ముంటే ఫేక్ ఆస్ట్రాలజర్స్ వాళ్ళని అడగండి. జ్ఞానం లేనటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వండి పండితులకి. రాముడు చచ్చిపోయాడు అంటాడు ఒకడు, రాముడు మనిషి అంటాడు ఒకడు, రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఒకడు, రాముడు చచ్చిపోయాడు కాబట్టి జై చెప్పం జోహార్ చెప్తావు అంటాడు ఒకడు. పోరంబోకు నాకు కొడకల్లారా, ఇదరా మీరు చెప్పేది అంటే పండితులు.
పండితులు చెప్తుంటే మీరేమో ఇదని చెప్పి ఇతర మతస్థులు ఇది చెప్తారా మీరు రాముడు చచ్చిపోయాడురా? ఒకడు చెప్తాడు రామలింగేశ్వర స్వామి గుడి రాముడు ప్రతిష్ఠ చేయలేదని. How dare you bloody fellow! పురాణాలు శాస్త్రాలు చెప్తుంటే పనికి మాలిన ఇన్కార్పొరేటెడ్ పుస్తకాలు తీసుకొచ్చి 4 ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని తెలుగు మీడియం స్కూళ్ళలో చదివి సిగ్గులేదు నీకు? ఇంగ్లీష్ నేర్చుకుని రామలింగేశ్వర స్వామి గుడి రాముడు కట్టలేదు, ఒక 1000 సంవత్సరాలు అయ్యి ఉంటదేమో ఇదా? ఇలాంటి వాళ్ళ మీరు దేశాన్ని ముందుకు తీసుకెళ్లేది, గైడ్ చేస్తారా? గురువులా మీరు? పండితులా మీరు? రాముడు నీకులాగా మనిషా, నాకులాగా మనిషా? రాముడు తారక రాముడు. రాముడి మంత్రము రాముడి కంటే ముందు తారక మంత్రం ఉంది. రాము పుట్టక ముందు నుంచి రామ మంత్రం ఉంది. కృష్ణుడు చచ్చిపోయాడా? కృష్ణుడి శవానికి పాండవులు వచ్చేసి ఈ చూసారా, నువ్వు చూసావా, 7 రోజులు కుళ్ళిపోయిందా కృష్ణుడి శవం? పాండవులు వచ్చి అర్జునుడు వచ్చి అంత్యక్రియలు చేశారా? అక్కడ చూసావా నువ్వు అసలు? బెల్ తీర్థం అని సోమనాథ్ క్షేత్రంలో ఏమని ఉంటుంది బోర్డు అక్కడ? The Lord Krishna has sent his power into the Prithvi Vasundhara and he had gone to his abode అని ఉంటుంది. He had disappeared. ఇది చెప్పాల్సిన విధానం. మెటాఫిజిక్స్ అని చెప్పకుండా, రామతత్వాన్ని చెప్పకుండా, కృష్ణ తత్వాన్ని చెప్పకుండా నువ్వు రాముడు చచ్చిపోయాడు, రాముడు మనిషి, కృష్ణుడు 16,000 మంది గోపికలతో రొమాన్స్ చేస్తున్నాడు నీలాగా అనుకున్నావా దేవుడు అంటే? What is God? God is all pervading, all powerful, omniscient, omnipotent, omnipresent. ఇదిరా దేవుడంటే. దేవుడికి 2 చేతులు, 2 కాళ్ళు ఉంటాయి, 2 కళ్ళు ఉంటాయి. What is all this nonsense? అలాగే జ్యోతిష్యం ఎన్ని గ్రహాలు ఉంటాయో తెలియదు, ఏ ప్లేన్ మీద ఉంటాయో తెలియదు. సోలార్ సిస్టమ్ ఒకళ్ళు చెప్తారు, ఏంటి ఒకడు ఏంటిది తాంత్రిక జ్యోతిష్యం అని ఒకళ్ళు చెప్తారు, క్వాంటమ్ జ్యోతిష్యం అని ఒకళ్ళు చెప్తారు. ఎక్కడ చూసాను నేను, చాలా డిగ్గింగ్ చేశాను నేను. డిగ్గింగ్ చేస్తే ఉన్నాయి 9 గ్రహాలు ఉన్నాయి, 12 రాశులే ఉన్నాయి, అండ్ 12 ఈ యొక్క 27 నక్షత్రాలు అయ్యే ఉంటాయి. మరి ఫేక్ గాళ్ళు చెప్తారు అవన్నీ. ఫేక్ గాళ్ళని అడగవమ్మా, ఫేక్ గాళ్ళని అడగండి. అరే ఫేకు తాంత్రిక జ్యోతిష్యం ఎందుకు చెప్తున్నావురా నువ్వు, తాంత్రికం అంటే ఏంట్రా అని అడగండి. మీనరాశి, ఈ మీనరాశి వారందరికీ కూడా ఈ పంచగ్రహ కూటమి సందర్భంగా వీళ్ళందరికీ కూడా శుభం జరగబోతోంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీనరాశి వారు దూసుకువెళ్ళిపోతారు. ఆ ఉద్యోగానికి భద్రత ఉంటుంది. వేరే వేరే ఊళ్ళల్లో కూడా అధికమైనటువంటి శాలరీస్తో మీకు ఆఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి.
అలాగే ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా మీకు మంచి చోట్లకి మీకు రావడం జరుగుతాయి. అలాగే ఈ యొక్క కేతు ప్రభావం వల్ల అనేకమైనటువంటి విజయాలు మీరు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని బాగా అధికంగా ఉంది. మరి మీ ఏలినాటి శని వల్ల ఖర్చు అధికంగా ఉంటుంది. ఫ్రెండ్స్ స్నేహితులతో తిరగాలనిపిస్తూ ఉంటుంది. బెట్టింగ్స్ గిటింగ్స్ ఆడాలనిపిస్తుంది, ఆడకూడదు. సజ్జనార్ గారు ఉన్నారు, లోనేసేస్తారు. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారంతా కూడా చక్కగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది ఉంటుంది. భార్యలపైన మరి వాళ్ళ ఆరోగ్యం ఏమైపోతుందో అనేటటువంటి భయపడుతూ భయపడుతూ ఉంటారు. అండ్ ఈ యొక్క మీనరాశి వారంతా కూడా షడ్రుచులతో కూడినటువంటి మృష్టాన్న భోజనాలకు ఎక్కువ ఇష్టపడతారు. ఈ పంచగ్రహ కూటమి ప్రభావంలో రకరకాల విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అద్భుతమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కార్లు కొంటారు, తర్వాత బిల్డింగులు కొంటారు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎన్ని చెప్తున్నా కూడా జనాలకి అరే మీన రాశి వాళ్ళంతా కూడా బాగాలేదని చెప్తున్నారు, ఇన్ని కార్లు కొంటామంట, బిల్డింగులు కొంటామని అని చెప్పేసి ఒకరికొకరికి షేర్ చేసుకుంటారా మనుషులు? కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు, శాస్త్రానికి తెలియనటువంటి వాళ్ళు చెప్పేవి, గురు పరంపర లేనటువంటి వాళ్ళు చెప్పేది, వాళ్ళ యొక్క జ్యోతిష్యాలను మీరు వింటారు, అవి ఫార్వర్డ్ చేసుకుంటారు. కాబట్టి ఇక ఇవన్నీ కూడా శాంపిల్స్ మీకు చెప్పడం, కోల్డ్ స్టోరేజ్లో ఈ యొక్క చిలకల వ్యాపారము, చిలకల వ్యాపారం అంటే చిలక జ్యోతిష్యం, ఇవి చిలకడ దుంపలు, ఇవి ఇలాంటివి నాయన. ఆ తర్వాత చక్కగా ప్రమోషన్స్ వస్తాయి, విత్తనాలు వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఈ రకంగా మనకు అన్నీ కూడా ఈ యొక్క మీనరాశి వారికి బాగున్నాయి. మీ యొక్క పూర్తి జ్యోతిష్యం తెలుసుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళు కంపల్సరీ వాట్సాప్లో మీరంతా కూడా డీటెయిల్స్ పెట్టండి. ఫ్రీగా మేము జ్యోతిష్యాలు చెప్తాం. నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో ఎంతవరకు మనం ఎప్పుడు కూడా చరిత్రలో క్లీన్ షీట్, మనం ఎవరి దగ్గర కూడా మనము డబ్బులు తీసుకోలేదు, డబ్బులు తీసుకోమని మనకు జనం అందరికీ తెలుసు. అండ్ డెఫినెట్గా మీ శ్రేయస్సును మేము కోరుకుంటున్నాం కాబట్టి కాస్త కఠిన పదజాలంతో చెప్పినా తప్పకుండా మీరు మారాలి. ఎందుకంటే గట్టిగా చెప్తేనే కదా మీకు ఎక్కేది.
కాబట్టి రోగాలు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి మీకు. నరాల వీక్నెస్లు వస్తాయి, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వస్తాయి. కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి నాయన. కాబట్టి ఈ సాఫ్ట్వేర్లతో, రేడియేషన్స్తో మీకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వచ్చేసినాయి. ఇక్కడ చాలామంది కేర్ఫుల్గా ఉండండి ఆరోగ్య విషయాల్లో. ఆ విధంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా ఈ యొక్క శుక్రుడు రాహు బాగాలేదు, దీనివల్ల మీకు అంగస్తంభన సరిగ్గా జరగదు. కొంతమంది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. శుక్రుడు రాహు కలిశాడయ్యా, ఎవడన్నా ఏ నా కొడుకునన్నా చెప్పమను కాదని ఏ జ్యోతిష్కుడినైనా. ఎందుకు సిగ్గుపడతారు? ఇలాంటివి ఎందుకు చెప్పరు మీరు? ప్రాక్టికల్గా ఉన్నవి. నువ్వు బిల్డింగ్లు కడతావు, ఇల్లులు కొంటావు, అండ్ కాంట్రవర్సీలు చెప్పరా? ఉన్నవి ఉన్నట్టు ఏం సిగ్గేస్తుందా? సెక్స్ ఎడ్యుకేషన్ అంటే ఏమి? It is a part, it is a medical education. అది you have to disclose the facts and the people also should be ready to accept. అక్రమ సంబంధాలు లేవండి మాకు, లేవు చెప్పు, గుండెల మీద చేసుకొని. So this is the case. ఎవరెవరికైతే ఉన్నాయో వాళ్ళకి రిలేటెడ్ వాళ్ళకి చెప్తున్నాను నేను. And every one don't behave over smart before the guru. Teacher అంటే ఇలాగే ఉంటాడు. నువ్వు చెప్పిన దానికల్లా తానా తన అయ్యా అమ్మా మీ జాతకం చాలా బాగుంది అయ్యా. Never I entertain such things. Idiots. చదువురాని జ్యోతిష్కులు చెప్తున్నారు, అరటిపళ్ళు అమ్మేవాళ్ళు చెప్తున్నారు. జుట్టు మీద ఎంటుకలు ఉండవు కానీ వశీకరణాలు చేస్తారు, మరుగుమందులు ఇస్తారు, తాట తీస్తా. This is the starting stage and you will know what I am in near future. పరిహారాలు. ఈ పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది, శని జపం జరుగుతోంది, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించండి. ఇది స్కెలిటన్ ఐడియాతో కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి జ్యోతిషం. ఫ్రీగా చెప్తాం మేము. It is ఎవరికెవరికైతే జ్యోతిషం కావాలనుకుంటున్నారో, it is the most modern sophisticated astrological prediction. I will give you the readings basing on the NASA predictions, NASA reports. We will take the velocity of all the planets into consideration and we'll blend the modern science with ancient astrology. Come on, రా చెప్పు. ఎనీ జ్యోతిష్కుడు velocity of the planet magnitude చెప్పండి, ఆ తర్వాత జ్యోతిష్కుడు చెప్తారు. కానీ I challenge them, never open the mouth before me, never mislead the public.
ఈ విధంగా మీకు నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో చెప్పబడేటటువంటి ఈ జ్యోతిష్యానికి చాలా జాగ్రత్తగా డిసిప్లిన్ చాలా అవసరం. నాకు వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టి బ్రహ్మాండంగా చెప్తాం. It is a privilege for me to tell you your predictions. I feel pleasure.